నమస్కారం అండి.
మీ పేరేనా?
శ్రీనివాసరావు అండి.
ఎవరన్నా? ఎవరన్నా?
ఎల్చిట్ల దెబ్బండి.
ఎవరన్నా? ఏ మండలం?
నాగాయలంక మండలం.
ఏం చేస్తున్నారన్నా?
ఈ మామూలుగా చేపలు వ్యవసాయము, చేపలు ఇవి పట్టుకుంటాము.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతుల పరిస్థితి ఎలా ఉంది చంద్రబాబు గారి హయాంతో పోల్చుకుంటే జగన్ గారి హయాం వచ్చేసరికి?
రైతులంటే అంతకుముందు పాలనకి ఇప్పుడు పాలనకి కొద్దిగా తేడా అనిపించిందండి. మళ్ళీ చంద్రబాబు గారు రావాలి, అందరూ బాగుండాలి అని మా ఆలోచన.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన తుఫాను వచ్చింది, సంబంధించినంత వరకు ఎవరైనా నాయకులు వచ్చి పరామర్శించడం జరిగిందా, ఎలా ఉంది?
ఎవరు పట్టించుకోలేదండి, ఎవరైతే రాలేదు. ఏదన్నా ఇస్తారని ఆశించాము, ఎవరు ఇవ్వలేదు. అదే అప్పట్లో అయితే టీడీపీ ఉన్న ప్రభుత్వంలో అయితే బాగా చూశారు, బాగుంది. అంతకుముందు కూడా తుఫాన్లు కొట్టినాయి. ఈ మధ్యన తుఫాను కూడా 5-6 రోజులు బాగా ఇబ్బంది పడ్డాం. ఎవరు మమ్మల్ని ఇంత ఇదిగో ఇదని సాయం చేసిన వాళ్ళు ఎవరు లేరండి.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. సంబంధించినంత వరకు రైతు భరోసా కేంద్రాల వల్ల రైతులకు ఏమన్నా ఉపయోగం జరుగుతుందా?
రైతు భరోసా అంటే మరి ఇప్పుడు పొలాలు
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
అంటే మేమంటే నిరుపేదలం, అంత ఇదేం తెలియదు. వాళ్ళకి ఉత్సాహం ఎలా ఉందో మనకి తెలియదండి.
రైతు భరోసా కేంద్రం మనకు లేదు.
రైతు భరోసా ఏంటంటే మాకు లేదు, మాకు వ్యవసాయం లేదు. మేము ఏంటంటే ఫార్మర్ మామూలుగా ఏంటంటే ఒక చెరువులో లేకపోతే ఇట్ట చేపలు పట్టుకోవడం ఇలాంటివి.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా ఆ లెక్క అయితే వచ్చేసరికి ఆక్వా ఎలా ఉంది మీ వైపు?
ఆక్వా అనగా
ఇది రావట్లా.
చేపలు పట్టుకో
బాగాలేదండి.
చెరువు. ఇప్పుడు విషయం ఏంటంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం చెరువులు వేసుకోవాలన్నా, సంబంధించినంత వరకు కరెంటు మీటర్లు పెట్టుకోవాలన్నా, లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకోవాలన్నా సంబంధించినంత వరకు పై అధికారులకి కొంత రుసుము చెల్లించందే ఎటువంటి పనులు జరగట్లేదని చెప్పి తెలుస్తుంది. అది ఎంతవరకు నిజం?
పనులు అయితే జరగట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ప్రభుత్వంలో. అంటే కొంత ఎవరి ప్రభుత్వం అనేది ఎలా ఉండిద్దో మనకి తెలియదు కానండి, మన ప్రభుత్వంలో కొంత అయితే జరగట్లేదు అని మాకైతే జరగట్లేదు అనిపిస్తుంది. అలా మామూలుగా లేదు, అదేం లేదు. ఇది మామూలుగా అంతకుముందు ఉన్న దీనికి ఇప్పుడు దీనికి చాలా తేడాగా ఉంది.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా చంద్రబాబు గారి హయాంలో అయితే మీలాంటి చేపలు పట్టుకోవడానికి మీకు సబ్సిడీ మీద వలలు కానివ్వండి, సబ్సిడీ మీద ఇంజినాలు కానివ్వండి ఇచ్చేవాళ్ళు. జగన్ గారి హయాం వచ్చినాక అలాంటిది ఏమైనా ఇవ్వడం జరుగుతుందా?
జగన్ గారు హయాంలో
మీకేమన్నా అందినాయా?
లేదండి.
ఆయిల్ తప్పితే ఏం లేదు.
ఏం లేదు. ఆయిల్ సబ్సిడీ మాత్రం ఇస్తున్నారు. అంటే నెలకి ఇప్పుడు నామలు పడవలు ఉండే వాళ్ళకి నెలకి రూపాయలు అలా సబ్సిడీ అందుతుంది.
పని ఉండవు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా కార్పొరేషన్లు ఉండేవి. BC, SC, ST minority corporation ఉండేవి. చంద్రబాబు గారి హయాంలో ఈ కార్పొరేషన్లకు సంబంధించినంత వరకు కొంత బడ్జెట్ ఉండేది, సబ్సిడీ మీద రుణాలు ఇచ్చేవాళ్ళు. జగన్ గారి హయాం వచ్చినాక ఇలాంటి బీసీకి సంబంధించినంత వరకు ఏమైనా రుణాలు కానివ్వండి,
బీసీ రుణాలంటే తీసుకోలేదండి, రాలేదండి నాకు తెలిసి. బీసీ రుణాలు రాలే ఇంతవరకు. బీసీ
కార్పొరేషన్ ఎత్తేసారు.
కార్పొరేషన్ ఏమైనా ఉందా?
కార్పొరేషన్లు కూడా ఏం లేదు. లేదండి. అంతకుముందు రుణాలు అవి తీసుకున్నారు, అన్నీ తెలిసినవి ఉన్నాయి. అంటే మేము ఇప్పుడు తీసుకోలేదు, తీసుకున్న వాళ్ళు తెలుసు అన్ని రుణాలు. ఈసారి మాత్రం రాలేదండి, ఈ ప్రభుత్వంలో రాలేదు.
అదేవిధంగా తీసుకుంటే మూడు రాజధానులు అన్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏమన్నా?
మన అసలు మూడు రాజధానులు,
రాజధానులు వచ్చేటప్పటికి ఎవరికైనా మనకి వచ్చేటప్పటికి amaravati అంటే బాగా ఇష్టం. తర్వాత ఇక వాళ్ళు ఏదో పెద్ద పెద్ద వాళ్ళు
ఒక రాజధాని కావాలని మూడు రాజధానులు వద్దని
ఒకటే కావాలి రాజధాని, మనకి amaravati కావాలి.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు సరుకులు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవాడు, మధ్యతరగతి వాడు ఎలా బతకాలా అని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమన్నారు?
అది వాస్తవం అండి. మామూలుగా ఉన్నవాళ్ళకి ఉన్నవాళ్ళు అన్నట్టుగా, లేని వాళ్ళు లేని వాళ్ళు అన్నట్టుగా నిత్యావసర పరిస్థితుల్లో ఇప్పుడు మంచినూనె ఉంది, రేట్లు పెరగటం, ఉల్లిపాయలు ఉంది, ఉల్లిపాయల రేట్లు పెరగటం, ఇలా ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోతున్నాయండి. అదే ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో అలా అని చెప్పట్లేదు, ఈ ప్రభుత్వం కించపరిచి చెప్పట్లేదు.
డీజిల్, పెట్రోలు మొన్న.
ఈసారి మాత్రం బాగా ప్రతి ఒక్కటి నిత్యావసర వస్తువుల్లో ఉల్లిపాయన, చింతపండు ఏదైనా ప్రతి ఒక్కటి రేటే. పేదవాడు కొద్దిగా బతకడం కష్టంగానే ఉంటుంది.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిరుద్యోగుల సంఖ్య బాగా పెరిగిపోయింది. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు. ప్రతి ఒక్కరికి ఇక్కడ డిఎస్సి కాదు మెగా డిఎస్సి ఇస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే వాళ్ళకి సంబంధించినంత వరకు సరైనటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
అంటే మా ఊళ్ళో కూడా చదువుకున్న వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఏదైనా డిఎస్సి పోస్టులు వేసుకున్న వాళ్ళు ఇలా జాబులు వదులుతామని చెప్పి జాబులు వదలలేదు, వదులుతారని చూస్తున్నారు. చాలామంది చదువుకున్నారు. ఏదన్నా ఉద్యోగం పడిద్దాం, పోస్టులు పడతాయేమో వెళ్ళి పెట్టుకుందాం, పోలీస్ జాబులు కానీ లేకపోతే ఈ డిఎస్సి చదువుకున్న టీచర్స్ కానీ ఇలా పని చాలా పడతాయేమని చెప్పి పోస్టులు పడతాయేమో వెళ్ళి పెట్టుకుందాం. చాలామంది నిరుద్యోగులు ఇలాగ ఉండిపోయారు. దెబ్బలో ఉన్న ఏలు చెట్ల దెబ్బ మాది నాగాయలంక మండలం, చాలామంది ఉన్నారు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు పనిచేశారు బాబాయ్. ఒకళ్ళు వచ్చేసరికి మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఒకళ్ళు అంటే, ఒకళ్ళు వచ్చేసరికి ఉన్న కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, కొత్త కంపెనీ రావట్లేదంటే సంబంధించినంత వరకు IT శాఖ మంత్రి గారు అయితే పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఉన్న ఉద్యోగాలంటే ఇప్పుడు ఉన్న ఉద్యోగాలంటే మామూలుగా అంతకుముందు దేని గురించండి మామూలుగా ఉన్న ఉద్యోగాలంటే?
ఇప్పుడు మనకు కొత్తగా ఒక కంపెనీ వచ్చింది లేదు.
హ్మ్.
ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది.
ఉద్యోగాలు పోతున్నాయి అంటున్నారు.
ఇప్పుడు అలాంటి ప్రైవేటు సంస్కరణ ఇచ్చేయటం, ప్రైవేట్‌కెళ్ళిపోవటం, అలా ఉద్యోగాలు పోవటం అలా జరుగుతున్నాయి.
ఆ! ఆ!
జరుగుతున్నాయి చాలామంది ఇప్పుడు అసల మేమున్నాం మొన్నటిదాకా ఈ ఆటో నగర్ గాని వర్క్ చేసి వచ్చాం. ఈసారి ఇదొచ్చి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఆటో నగర్ ఫీల్ కూడా పడిపోయింది. వర్కులు ఉండట్లే. వర్కులు లేకపోయేటప్పటికి ఇక మా ఊరొచ్చి వేటాడుకున్నాం.
ఏటాడుతున్నారు.
అంటే వేటంటే ఇప్పుడు మనం ఇది బోట్లేసి చేపల వ్యాపారం చేసుకుంటున్నాం.
చేపలు.
అలా.
అదే విధంగా తీసుకుంటే ఇప్పుడొచ్చేసరికి పథకాలు అందరికీ అందుతున్నాయా?
పథకాలు అంటే ఇప్పుడు మాకు పథకాలు ఏమున్నాయండి, నెలకొచ్చి రేషన్ బియ్యం.
అది కూడా మంచి రేషన్ సన్న రేషన్ సన్న బియ్యం ఇస్తున్నారు. అందరికీ సన్న బియ్యం ఇస్తున్నారు.
లేదు.
సన్నబియ్యం ఎప్పుడు ఎప్పుడు విధంగానే ఆ బియ్యమే ఇస్తున్నారు. ఎప్పుడూ అదే విధంగా ఆ బియ్యం ఇస్తున్నారు.
అమ్మఒడి అన్నారు, అందరి అకౌంట్‌లో పడుతుందా?
అమ్మ ఒడి పడినాయండి. పడినాయి అన్నారు.
ఆ!
కాదు కాదు, కుటుంబంలో అందరూ ఉండే ఇవ్వట్లేదుగా, నీకు ఇద్దరు కొడుకులు ఇవ్వట్లేదు అది.
ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పడుతుందా?
ఆహా!
ఎంతమంది
అలా కాదు. ఇంటికొచ్చి ఒకళ్ళకి అలా పడుతున్నాయి.
హ్మ్. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి.
అంత అలా పడట్లే.
ఆ!
ఇంటికొచ్చి ఒకరికి పడుతున్నాయి.
వాళ్ళు కొంతమంది పడలేదు అంటున్నారు,
అదే.
వాళ్ళు కూడా ఈ మధ్యన ఏదో 2 కిస్తులకి ఏసారని చెప్పి అన్నారు.
హ్మ్. అదే బాబు.
అంటే 6,000 8,000 అలా ఒక కిస్తీను, తర్వాత ఒక కిస్తీ ఏసారు అన్నట్టుగా అన్నారు.
కొంతమంది పడలేదు అంటున్నారు.
కొంతమందికి పడలేదు అన్నారు మరి.
అదే బీసీకి సంబంధించినంత వరకు ఏమన్నా లోన్‌లు ఇవ్వటం గాని ఏమన్నా జరుగుతుందా?
బీసీ లోన్‌లనేది ఏం జరగలేదండి. మరి అక్కడ పైన ఏమైనా ఇచ్చారో మాకు తెలియదు గానీ, ఇక్కడ వరకైతే మాకు బీసీ లోన్ అనేది ఏమి ఇవ్వలేదు.
అదే.